Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? ఇంకా బాగున్నారా? ఇవనుకోండి అయితే వచ్చేసాం. పొయ్యి చేపించేది కూడా అయితే మీకైతే చూపించాను కదండి. ఇంకా కట్టెల మీదే అనమాట మేమైతే వండటం. ఇంకా అయితే మాత్రం ఇంకా ఇప్పుడు ఈ రోజు అయితే నిన్నటి నుంచి వండుతున్నాను. పొద్దున్న తీ తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదండి. ఒక పక్క పొయ్యి మండట్లా, గాలి ఎండ అయినా కానీ పొయ్యి మీదే వండేసాను. ఇంకా పొయ్యి మీద బాగుండిద్ది అని చెప్పి ఇంకా గ్యాస్ ఎందుకులే బావా, ఇంకా పొయ్యి మీద వంట చేస్తానని చెప్పేసాను. సరేలే అన్నాడు. ఇవాళ అయితే మాత్రం పల్లీలు ఫ్రై చేసి కారం అయ్యి చిన్నులపాయ వేసి దంచి ఇంకా నేనైతే మాత్రం చిన్నులపాయ ఫ్రై అను, అదేవిధంగా మైసూర్ స్టైల్లో పులిహోర చెప్పాను కదండి. ఇంకా బావ అయితే చాలా ఇష్టంగా తింటాడు. చాలా నిమ్మకాయలు ఉన్నాయి. అందరికీ భోజనాలు అనుకోకముందు పులిహోర పెడదాము, భోజనాలు ఇంట్లో అడుగు పెట్టుకుందాం అనుకున్నాం. అందరికి భోజనాలు వండేసాం కదండి. ఇంకా నిమ్మకాయలు అంతే మిగిలిపోయినాయి. అందుకని చెప్పేసి అయితే పులిహోర అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా నేను ఏ విధంగా చేస్తాను అదైతే మీకైతే చూపిస్తాను చూడండి. ఇలా అయితే వాటర్ రావట్లేదండి. ఇలా ముందు మా తోడుకోళ్ళు కూడా బకెట్లు ఉన్నాయి అనమాట. అవి తెచ్చేసుకొని నీళ్ళు పట్టేసుకోవాలి. చిన్న బకెట్లు తీసుకెళ్ళారంట. ఈ చిక్కుడుకాయలు ఏ విధంగా ఉడికినా చూసేద్దాం అండి. ఈ విధంగా అయితే ఉడికిపోయినా చూసేద్దాం. చిక్కుడుకాయ పుట్టుకొని అలా మా అమ్మాయి లేచింది. ఇంక లేచిందంటే అసలు పని చేసుకొని ముందు మా అమ్మాయిని ఆపాలా. ఫ్యాన్ ఆపేలేసి మా బొడ్డ లేచింది. ఉయ్యాల్లో చూడండి మా అమ్మాయి ఎంత స్టైల్గా నిద్రపోతుందో. మొహం చూడండి ఎట్ట పెట్టి నిద్రపోతుందో. ఇష్టం వచ్చినట్టు పడుకొని కదా, లేకపోతే మాత్రం లేచి గోల్ చేస్తుంది. అవి ఉడికేలోపు బియ్యం అయినా నానబెట్టేసుకుందాం. ఇంకా అందుకన్నా ముందు బకెట్ తెచ్చేసుకోవాలి వెళ్ళి. అయితే కావాల్సిన నేను తీసేసుకున్నాను అండి. వీటిని శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకోవాలి. చిక్కుడుకాయలు ఉప్పేసి ఉడకబెట్టుకుంటే చాలా బాగుండిద్దండి. ఫ్రై చేసేటప్పుడు ఇంకా ఉప్పు అనేది చిక్కుడుకాయలకి పట్టదనమాట. అందుకని చెప్పేసి అయితే నేనైతే మాత్రం ఇంకా అన్నీ ఉడకబెట్టేటప్పుడు వేసేసాను అనమాట. అవి లేతకాయలు కదా అందుకని చెప్పి ఇంకా పచ్చగా వచ్చింది. పసురంతా పోయేసి అయితే మాత్రం శుభ్రంగా అయితే మెత్తగా ఉడకబెట్టుకుంటే ఫ్రై అనేది చాలా బాగా వచ్చిద్ది. లేదంటే అసలు నోట్లో వేసుకున్నా కానీ గట్టిగా ఉంటాయండి. నేనైతే ఉడకబెట్టుకొని ఇంకా పల్లీలు చిన్నులపాయ అవన్నీ పొడి చేసుకొని చేస్తాను. కారం భలేగా ఉండిద్ది అనమాట. నేను ఏ విధంగా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. పొయ్యి మీద కదండి చేయటం, ఇంకా గ్యాస్ అయిపోయిందని ఫస్ట్ టైం పొయ్యి మీద చేస్తున్నాను. ఇంకే విధంగా వచ్చిందో చూడాలా పులిహోరనో ఇది. ఇంకా మనం అయితే ముందుగా అయితే ఇంకా పల్లీలు తీసుకుంటున్నానండి. కొంచెమే కదా ఇంకా ఫ్రై చేస్తున్నాను అందుకని చెప్పేసి పావు కప్పు అయితే పల్లీలు అయితే తీసుకున్నాను. ఒక పక్క బియ్యం కూడా నానబెట్టేసాను. సరేనండి, ఇంకా బాండి అయితే పెట్టేసుకుందాం. అన్నం అయితే దించేసుకున్న తర్వాత ఉడికిద్ది కదా. పావు కప్పు అయితే పల్లీలు తీసుకున్నాను కదండి. వాటిని అయితే ఇంకా బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. నేను దీనికి వాయిస్ అవడానికి కారణం ఏంటంటే వెనక అనేది గ్రానైట్ అంటే షెల్ఫ్లు కోస్తా ఉన్నారనమాట. అందుకని చెప్పేసి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఎక్కువ అదే పడ్డది. నన్నైతే పలకరిస్తూ చాలా సందడిగా చేసుకున్నానండి. నాతో పాటు మా ఊరు అది చెప్పాను కదండి మంజు అని, ఆ అమ్మాయి కూడా నాతో పాటు పొయ్యి మీద వంట చేసుకుంటూ ఉంటే నేనైతే నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుకున్నాను. చాలా సరదాగా మాట్లాడుకున్నాను. మాటలు కూడా చాలా ఫన్నీగా ఉన్నాయి. మీరుంటే ఖచ్చితంగా నవ్వేవాళ్ళు విన్నట్టయితే. నేను అట్ట మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా వంట అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ అమ్మాయి కూడా పొయ్యి మీద వంట చేస్తూ ఉందండి. ఇద్దరు అట్లా మాట్లాడకుండా చేసుకున్న లోపు దూరంగా పెట్టాను కదా, మిషన్ కోసే సౌండ్ ఏమో ఎక్కువ వినపడుతుంది, మా మాటలేమో కొద్దిగా తక్కువగా వినపడుతుంది, వీడియో బాగోదేమోనని చెప్పేసి అయితే మాత్రం చేస్తున్నాను అనమాట. మా అమ్మాయినండి కెమెరా జరుపుతూ ఉంది, నవ్వుకుంటూ మాట్లాడాం. ఈడ ఒక ఉయ్యాల ఉంది కదా, ఆ అమ్మాయికి ఎయిట్ మంత్స్ బాబు ఉన్నాడు, అన్-, ఆహా, పది పది నెలలు అట్టుకుంటా ఆ అబ్బాయికి. బుడ్డోడేమో ఇంకా అన్నం అన్నం తినిపించాలని చెప్పేసి అయితే ఆ విధంగా చేస్తూ ఉందన్నమాట. ఊపుతా ఊపుతా పెడుతుంది ఎక్కించుకొని. నేనైతే ఇంక పల్లీలు ఫ్రై అని ఫ్రై అయ్యని పక్కకు తీసుకున్నాను. గ్యాస్ ఉన్నప్పుడు నాకేం అర్థం కాలేదండి, పొయ్యి మీద అంటే పెందలాడి చేస్తాను. అదే అంటా ఉన్నాను ఆ అమ్మాయితో, పొయ్యి మీద అయితే చే పెందలాడి చేసుకోవాలి, గ్యాస్ మీద అయితే ఏ జామ అయినా కానీ ఎమ్మటనే అయిపోయేది మంజు. గ్యాస్ ఉన్నప్పుడు ఏం అర్థం కాలేదు, గ్యాస్ లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటున్నానని చెప్పేసి ఇంకా నవ్వుకుంటూ నవ్వుకుంటూ సరదా సరదాగా కష్టమైనా కానీ ఇష్టంగా చేశానండి. గబగబా అయిపోయింది. ఇంకా నేనే పల్లీలు తీసుకుంటుంటే నేనే లాక్కుంటున్నానండి. నేనే నీ కాడ తీసుకుంటున్నా, కారం కని చేసుకున్న పల్లీలు అన్నీ తీసుకుంటున్నావు ఏందని అంటే లేదు తినాలి కావాలి అని అంటుంది. నేనేమో ఇంక వాటి పొక్కు అయితే తీస్తున్నానండి. ఏ విధంగా తీస్తానని అయితే చూపిస్తాను. ఆమె వచ్చేసి ఆ అమ్మాయి మంజు కూతురు అనమాట. హాయ్ చెబుతా ఉంది. చాలా ఫన్నీగా వచ్చిందండి వీడియో. కాకపోతే ఏం చేద్దాం, నాయిస్ ఎక్కువగా ఉందన్నమాట. చాలా అందరితో కలిసి చేసుకుంటే వంటలే వేరండి. ఇంకా ఉన్నది కొద్దిగైనా మరింతైనా కానీ మనం అందరితో పంచుకుంటే మనకు లేనప్పుడు కూడా అందరూ సహాయపడతారు. అందుకని చెప్పేసి ఈ విధంగా చేస్తాను నేనైతే. సరేనండి, ఇప్పుడైతే మాత్రం పల్లీలు వేసుకుందాం. అదేవిధంగా లోన చిన్నులపాయ చిన్నులపాయలు కూడా వేసి ఒకసారి
దంచినాకేమే.
దంచినా బాగుంటుంది అంటావా? ఓకే, అయితే మెత్తగా దంచేసుకున్నా. బాగా ఏగిపోయినాయి కదండి, ఎమ్మటిని దంచితే పొడిమైపోతాయి. ఓ పక్క అన్నం కూడా పొంగు వచ్చింది, అంతలోకి నూరేసుకుందాం. చక్కని తల్లులు. సరే నేను ఇంక మా అమ్మాయి అయితే నిద్రపోతా ఉంది కదా, ఇంకా మా అమ్మాయి గురించి చెప్పుకుంటా చెప్పుకుంటా అయితే మాత్రం ఇంకా పల్లీలు అయితే మాకు వీలైనంత వరకు దంచుకుంటున్నాం. నిద్రపోతుంది, ఎమ్మటనే పని అంతా చేసుకోవాలి. మా చక్కని తల్లి వేసి పేద అసలు ఆ పనే చేయనిది అని చెప్పేసి అయితే మాత్రం పల్లీలు అయితే మనకి వీలైనంత వరకు అయితే మాత్రం మెత్తగా దంచేసుకోవాలి. ఇప్పుడైతే మెలకుగానే ఉందండి, వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, నా ఎదురే ఉంది, ఊ అంటా ఉంది. చూసారు కదండి, మనకి వీలైనంత వరకు అయితే వాటిని అయితే బాగా దంచేసుకోవాలా. అలానే వాటర్ అయితే ఏం వేసుకోకూడదు. ఇంకా పల్లీల్లోనే మాత్రం ఇంకా కచ్చా పచ్చాగా కాకుండా బాగా మెత్తగా అయితే చిన్నులపాయలు అయితే వేసుకొని బాగా దంచేసుకోవాలన్నమాట. ఒకటి రెండు రెండు వేసుకుంటే అయితే మాత్రం చూసారు కదా, ఇంకా ఆ విధంగా అయితే మాత్రం మిక్సీ పట్టుకునే కన్నా ఈ విధంగా నూరుకుంటే మంచిదండి. వీళ్ళు మళ్ళీ మిషన్ మొదలు పెట్టేశారు.
ఈ సౌండ్కి అయితే వీడియోస్ తీయాలన్నా కానీ ఇది ఎలాగుందండి, మా వాయిస్ కన్నా ఆ నాయిస్ ఎక్కువ పడుతుంది అదంతా మాత్రం. ఇంకా అదేవిధంగా సాల్ట్ అంతా వేసేసుకొని మొత్తం అయితే కలిపేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే మిక్స్ చేసుకుందామండి. ఇంకా మనం తర్వాత ఫ్రై చేసేటప్పుడు కారం వేస్తే, అది సాల్ట్ వేస్తే ముక్కలకి వాటికి పట్టదనమాట, కారానికి వాటికి. ఒకసారి దీంట్లో వేసుకొని దంచుకొని నూరేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా నేను ఒకసారి అయితే మా అమ్మ వాళ్ళు చేయటం అయితే చూసానండి, చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. అదేవిధంగా మనకి తగినంత కారం అయితే వేసేసుకోవాలా. మనం మంట తినే వాళ్ళు అయితే ఎక్కువ, తినని వాళ్ళు అయితే కొద్దిగా తక్కువ వేసుకోండి. మరి పల్లీలు ఎక్కువ ఉన్న వాళ్ళు మరిన్ని వేసుకున్నా కానీ అసలు కారమే ఉండదనమాట. ఎంత కారం వేసుకున్నా కానీ దానికి తగ్గట్టు సాల్ట్ సాల్ట్ పల్లీలు తీసుకొని చిన్నులపాయలు తీసుకుంటే ఎంత కారం వేసుకున్నా కానీ అసలు ఆ మంటే ఉండదనమాట అండి. ఫ్రై చాలా బాగుంటుంది. కరివేపాకు కొత్తిమీర అవన్నీ వేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా ఇంక చెప్పలే అమోఘం అనమాట. నెయ్యి వేసుకుని ఉడుకుడుకు అన్నంలో తింటే ఆ టేస్టే వేరు, చాలా కొత్తగా ఉండిద్దండి టేస్ట్ కూడా. ఎందుకంటే నేను ఒకసారి ట్రై చేసా కాబట్టి మీకు చెబుతున్నాను, అంత బాగుండిద్ది అనమాట. నేను ఒకసారి కొత్తిమీర అన్నీ వేసి చేశానండి, వీడియో తీద్దామంటే కుదరలేదనమాట. ఇంకా మీరైతే తప్పకుండా ట్రై చేసి ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొయ్యి అయితే మండుతుంది కదా, బాండి అయితే పెట్టేసుకుందాం. ఒకసారి కట్టెలు పెట్టాలి, పొయ్యిలో కట్టెలు కూడా అయిపోయింది. చూసారు కదండి, మంట మండుతుంది కదా, ఆయిల్ పోసేసుకుందాం.
అంటే అది కానొచ్చి పెట్టినావా?
ఆయిల్ పోసేసుకుందాం, ఫ్రై సరిపడా ఆయిల్. సరేనండి, ఆనియన్స్ వేసుకుందాం. ఇంకా పోపు గింజలు కూడా వేసుకుందాం, మాడితే అనేది లేదు. పోపు గింజలు మొత్తం వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి బాగా. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే ఆయిల్ వేసిన అయితే ఫ్రై అవుతుంది కదండి, చిక్కుడుకాయలు కూడా వేసేసుకుందాం. పొయ్యి మీద వేయలేదు, చాలా సేపు పట్టింది ఇవాళ. గ్యాస్ మీద అయితే రోజు అట్ట అట్ట తిప్పేసేదాన్ని. మూత పెట్టేసుకున్నాం. మూత పెట్టేసుకొని పొయ్యి కింద పెద్ద మంట వేసుకుంటే వెంటనే ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అమ్మాయికి నీళ్ళు కాబెట్టాలి. మాటలో మా అమ్మాయిలు వేసింది. ఇటు బుడ్డి మావు చింతాలు ఇటు, హే ఇటు బుడ్డమ్మో ఇటు చూడు మోను.
ఎవరన్నా మాట్లాడితే హాయ్ చెబుతున్నా, హాయ్ చెప్పు మరి మళ్ళీ చెప్పు. సరేనండి, ఇంకాడైతే బావాలు పని చేస్తున్నారు పైన. పొద్దుటి నుంచి అల్ల పైన నుంచి మూడో స్టేర్కి వచ్చారు ఇప్పుడు ప్రస్తుతానికి. మహేంద్ర ఏం కూర్చున్నాడు, పావెం బావేం పైన ఉన్నాడు పరింజ మీద. ఈ విధంగా అయితే ఇంక మొత్తం చేసుకుంటా రేపు అయిపోయిద్దేమో నాకు తెలిసి ఇది. మంజా ఎప్పుడైపోయింది అనుకుంటున్నా నువ్వు? మీ ఆయన మేస్త్రిగా చెప్పు, కేకే అడుగుతా. ఈ విధంగా అయితే మాత్రం మొత్తం అయితే చేస్తా ఉన్నారు. బావ అయితే ఇలా పులిహోర చేయమన్నాడు. ఎవరు పిలిచేది? తిట్టించుకోవడం అవసరం నీకు?
హాయ్ చెప్పండి.
సరేనండి, ఇంకా చిక్కుడుకాయలు అయితే బాగా అయితే ఫ్రై అయినాయి అనమాట. మనం ముందుగానే నూరు పెట్టుకున్న పల్లీల కారం పొడి అయితే వేసేసుకుందాం. ఇంకా చిక్కుడుకాయలను అయితే ప్రెస్ చేయాలండి గెంటితో అయితే. ఇంకా అలా ప్రెస్ చేస్తూ కలిపేసేసామంటే ఇంకా సరిపోద్ది. కారం అనేది లోన చిక్కుడుకాయకు అనేది బాగా పట్టేసిద్ది అనమాట. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ట్రై చేసిన వాళ్ళు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేస్తాను, మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి.
ఒకసారి అమ్మాయికి నీళ్ళుగా పెడుతున్నాను, చాలా పొద్దుపోతుంది.
అయితే నీళ్ళు కూడా పోసేస్తే త్వర త్వరగా సరిపోయిద్ది. సరేనండి, ఇంకా అన్నం అయితే తీసేసుకొని మొత్తం అయితే ఇంకా ఆరబెట్టేసేసుకున్నాను అనమాట. వేడి వేడి రైస్ అయితే మాత్రం. ఇంకా బావేమో ఇంకా పని నుంచి రాలేదు, ఇంకా వచ్చిన తర్వాత అయితే చూపిస్తానండి. ఇంకా ఎట్లా అంటే అవుట్ సైడ్ ప్లాస్టింగ్ కదా చూపించాను కదా మీకు, అదంతా అయితే చేసేయాలా. మరి ఇంకొచ్చినాక ఎట్లుండిద్ది అంక చూడాలండి. అసలు అవుట్ సైడ్ అంటే చాలా భయం చేయాలంటే పని పరంజాల మీద. అది కొద్ది కొద్దిగా ఎడంగా ఉంది, ఇంకా అయినా కానీ ఇంకా బయట పని చేస్తూ ఉన్నారు. ఇంకా అదేవిధంగా ఇప్పుడైతే మనం ఇంకా నిమ్మకాయలు అయితే పిండేసేసుకుందామండి. ఇంకా తాలింపులోకి అయితే మాత్రం ఇంకా మనకి పులుపు తగ్గట్టుగా తీసేసుకోవాలా. కొద్దిగా అంటే రసం లేని నిమ్మకాయ అయితే రెండు మూడు అయితే పిండేసుకుందాం. ఎక్కువ రసం ఉండే పని అయితే చాలా టైం పట్టిద్ది అన్న టైం కదండి. పులుపు ఎక్కువ అయితే మాత్రం పులిహోర పుల్లగా ఉండి కడుపు అంతా పులుపు ఎక్కిద్ది అనమాట. మరీ అంత పుల్లగా ఉండకుండా అయితే మాత్రం ఇంకా నిమ్మకాయలు అయితే పిండేసేసుకోవాలి. రసాన్ని బట్టి అంటే నిమ్మకాయలో ఉండే రసాన్ని బట్టి పిండేసేసుకోవాలి. నేనైతే ఆ విధంగానే చేస్తూ ఉన్నాను. నేనైతే అడుగుతా ఉన్నాను ఒకటి సరిపోయిద్దా రెండు సరిపోయిద్దా అని. నేనైతే ఒక నిమ్మకాయ రెండో నిమ్మకాయలు హాఫ్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఇది కొంచెం రసం ఎక్కువగానే ఉంది, రైస్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ విధంగా అయితే తీసేసుకున్నాను అనమాట. ఇది మొత్తం అయితే బాగా అయితే నిమ్మకాయ రైస్ పట్టేటట్టు కలిపేసుకోవాలి.
సరేనండి, పులిహోరలోకి అయితే ఇంకా నిమ్మకాయ అయితే పిండేసుకున్నాం కదా, ఇంకా అదేవిధంగా సాల్ట్ కూడా మొత్తం అయితే వేసుకొని కలిపేసేసుకుందాం. ఇంకా మా తోడుకోళ్ళు వచ్చేసి ఇది ఎట్ట తింటారా ఎడ చేస్తారని అడుగుతా ఉందండి. ఇంకా నాయిస్కి అయితే అంటే మామూలుగా మిషన్ సౌండ్కి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అదే ఎక్కువ పడతా ఉందని. మేము ఇంతే తింటాము, తాలింపు వేసుకోము, లెమన్ రైస్ ఉత్త రైస్ తింటాం అంటే నవ్వుతుంది. తెలియదు కదండి, నేను మామూలుగా చెప్పాను అని అనుకుంది. ఇంకా ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకున్న తర్వాత ఇంకా పులిహోర అయితే తాలింపు అయితే పెట్టేసుకోవాలండి. లేట్ లేదు, త్వర త్వరగా ఒకటేమిటి ఒకటి అయితే చేసేసుకుందాం. సరేనండి, ఇంక డేషాలు అయితే వాటర్ అంతా ఇనిగిపోవాలన్నమాట. ఇనిగిపోయినాక ఆయిల్ వేసేసుకుందాం కొద్దిగా. ఆయిల్ అవసరం లేదండి, దాంట్లో అన్నంలో కూడా కొద్దిగా వేసిన అంతా కలిసేటప్పుడు అయితే. ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. తర్వాత పోపు వేసుకుందాం, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కి మాడిపోతుంది. నేను మా బుడదానికి అడగబోయే వచ్చేలోపు వేపుకున్నా. అదేవిధంగా కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. అన్నం మొత్తం అయితే వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. వీలుంటే చేత్తో కలుపుకోవచ్చు అండి, లేదా గింటతో కూడా కలుపుకోవచ్చు. నేను చేత్తో అయితే మొత్తం గింటతో కలవట్లేదని చేత్తో అయితే కలిపేసాను. చూసారు కదా, పులిహోర అయితే చాలా బాగా వచ్చేసింది అనమాట. ఇంకా బావ అయితే ఇంకా వచ్చేస్తే పులిహోర పెట్టేద్దాం బావకు కూడా.